ఈ ఫోటో అతను పెడితే సరిపోతుంది. అందరి దగ్గర నెంబర్ కాదండి, అంటే మీ దగ్గర నెంబర్ ఇస్తాం కదా, మన టీమ్ గ్రూప్ పెట్టి అందులో మీరు.
నా పేరు హారిక, నేను అనకాపల్లి నుంచి వచ్చాను. మేము ఫ్యామిలీతో వచ్చాము, అలాగే పిల్లలు కూడా తీసుకొని వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది స్నో వరల్డ్, బాగా ఎంజాయ్ కూడా చేస్తున్నారు. సమ్మర్ లో అయితే ఇంకా చాలా బాగుంటది. ప్రతి ఒక్కరూ వచ్చి ఎంజాయ్ చేయాలి కూడా.
ఏమనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత?
చాలా బాగుంది.
కాశ్మీర్
మళ్ళీ రావచ్చు.
కాశ్మీర్ వెళ్ళినట్టుందా?
కాశ్మీర్ వెళ్ళినట్టే ఉంది. బడ్జెట్ లో మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బడ్జెట్ లో కాశ్మీర్ వెళ్ళినట్టు ఫీలింగ్ ఉంటది.
బాగా ఎంజాయ్ చేశారా?
చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే.
అంత దూరం ట్రావెలింగ్ ఖర్చు అయ్యే ఖర్చు ఇక్కడ చేసేస్తారా?
అంతేం కాదు.
ట్రావెలింగ్
అవును,
పిల్లలు కూడా ఏమంటున్నారు?
మా పిల్లలకు కూడా బాగా నచ్చింది.
బాగా నచ్చింది. హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు.
ఆడుకుంటున్నారా? ఓకే. ఏంటి, ఎలాగ ఉందమ్మా? నీ పేరేంటి?
నా పేరు హర్ష. మైక్ ఇవ్వండి, మైక్.
ఓకే, నా పేరు హర్ష, నేను అనకాపల్లి నుంచి వస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి అంటే ఊటీ వెళ్ళాలి, కాశ్మీర్ వెళ్ళాలని చాలా ప్లాన్స్ ఉంటాయి. బట్ మనం బడ్జెట్ కి తగ్గట్టు వెళ్ళలేము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత I feel very happy. I would like to see again.
Okay.
నమస్తే సార్, నా పేరు నాగ విజయ్ కుమార్. నేను ఈ స్నో స్టేషన్లో మేనేజర్ని. ఇది ఒక స్నో థీమ్ పార్క్. -8 డిగ్రీస్ టెంపరేచర్తో దీన్ని మేము క్రియేట్ చేసాం. సౌత్ ఇండియాలోనే అన్ని స్టేట్స్లో ఇది ఉంది. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు అన్ని స్టేట్స్లో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇదే మొట్టమొదటిసారి పెట్టడం. మా మేనేజింగ్ డైరెక్టర్స్ ఇది పెట్టడం కోసం చాలా కష్టపడ్డారు. ఇది -8 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. దీన్ని వెల్ ప్యూరిఫైడ్ ఆర్ఓ వాటర్తో దీన్ని క్రియేట్ చేసాం. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. 100% నోట్లోకి వెళ్ళినా, స్కిన్కి అంటినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. లోపల 5 to 6 activities కూడా ఉంటాయి. ఇన్సైడ్ 8000 ఎస్ఎఫ్టీతో మేము ప్లేయింగ్ ఏరియా క్రియేట్ చేసాం. మ్యూజిక్, అలాగే మ్యూజిక్ లోపల ఒక 4 to 5 activities కూడా క్రియేట్ చేసాం. మేము -8 డిగ్రీస్లో తట్టుకునేలాగా కాస్ట్యూమ్స్ కూడా తయారు చేయించాం. అలాగే ఇంకా అంతే.
థాట్ ఎలా వచ్చింది సార్ మీకు?
మీ థాట్ అంటే ఇలాగా చెయ్యాలని?
ఇదని మనం ఇది మనం ఇన్నోవేటివ్ గా పెడదాం వైజాగ్ లో అనుకున్నామండి. అప్పుడు అనుకున్నప్పుడు థాట్ అంతా అనుకుని ఇది పెడదాం, ఇది మనకి ఏపీలో లేదు కదా అని అనుకున్నాం. ఇది మాకు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ పట్టిందండి మొత్తం ప్లానింగ్ నుంచి ఇంప్లిమెంటేషన్ వర్క్ అండి.
సార్, ఇంకో విషయం, లోపల ఈ స్నో ఉంది కదా, స్నో అది అసలు ఎలా వేస్తారు?
అవును,
లైక్ ఏమైనా వాటర్ వేస్ టైప్ లో వాటర్
అంటే ఇది ఆర్టిఫిషియల్ are natural?
Natural అండి అది snow.
Natural,
అది స్నో కాదు, స్నో మనం ప్రొడ్యూస్ చేసామండి ఇక్కడ.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది కొరియా నుంచి మన సౌత్ కొరియా మెషినరీస్ తెప్పించుకుని దానికి మనం ఐస్ అండ్ ఆర్ఓ వాటర్ తో మనం దాన్ని స్నోని మనం ప్రొడ్యూస్ చేసామండి. అది మా ప్రొడ్యూస్ చేయడానికి మాకు ఆల్మోస్ట్ మాకు 1 మంత్ డే నైట్ చేసామండి అంత మొత్తం ఫిల్ చేయడానికి.
ఇది 24 hours on?
24 hours air conditioners -8 degrees లో 365 డేస్ ఆన్ లో ఉండాలి. పవర్ పోయినా కూడా మా జనరేటర్ బ్యాకప్ మాకు ఉందండి.
అసలు ఆ స్నో మెల్ట్ అయ్యే అవకాశం లేదు కదా?
అది -2 డిగ్రీస్ తగ్గితే మెల్ట్ అయిపోద్దండి.
లేదు,
బట్ మేము మెయింటైన్ చేస్తున్నామండి మొత్తం అంతా.
మెల్ట్ అయ్యే
వెల్ ప్యూరిఫైడ్ ఆర్ఓ వాటర్తో
అంటే ఇప్పుడున్న బయట టెంపరేచర్ ఈ టెంపరేచర్ కి ఒకవేళ ఎవరైనా పేషెంట్స్ ఇన్ కేస్ వస్తే మీకు ఏ టైప్ ఆఫ్ ప్రికాషన్స్
అంటే asthma patients, heart patients, not pregnancy, below
ఫ్రీగా sir?
ladies inside not allowed.
2 years not allowed అండి ఇన్సైడ్. మరి మిగతాలకైతే అసలు ఇష్యూ ఏం ఉండదండి అసలు.
అంటే బిఫోర్ గా మీరు ఇంటిమేట్ చేస్తున్నారా?
మొత్తం అక్కడ బోర్డు అని రాసి పెట్టాం, అన్ని చూసాం. టికెట్స్ చేసేటప్పుడు అక్కడ చదువుకోమని చెప్తాం అందరికి, మనం అన్ని రాసి పెట్టామండి.
Instructions, ప్రికాషన్స్ రాసి.
ఒకవేళ ఏమైనా మెడికల్ అసిస్టెన్స్ ఏమైనా అవసరం వస్తే ఇన్సైడ్కి వెళ్ళిన తర్వాత?
అవునండి, మనకి ఇన్సైడ్ వెళ్ళినా కూడా ఎమ్మటే మనకి వేరే రూమ్ ఉంటుందండి. మనకి 5 రూమ్ వస్తుంది, ఆ రూమ్ లో బయటకు ఎమ్మటే వచ్చేయచ్చండి.
ఫస్ట్ ఎయిడ్ ఆర్ఎంపీ ఒక లేడీ కూడా ఉంది మా దగ్గర. మెడికల్ కిట్ కూడా రెడీగా ఉంది సార్.
అవును అవును.
ఆర్ఎంపీ?
ఒక ఫస్ట్ ఎయిడ్ చేసే ఒక లేడీ
ఆర్ఎంపీ ఉండొచ్చా?
సార్.
ఆర్ఎంపీ ఉండొచ్చా?
ఉండొచ్చా అంటే ఫస్ట్ ఎయిడే కదా సార్, ఫస్ట్ ఎయిడ్కి సరిపోతుంది కదా
You cannot announce RMP.
Sir.
First aid చెప్పలేదు.
First aid.
కొంచెం రేట్ విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
రేట్ ఎలాగుందండి దీన్ని?
ఇది అడల్ట్ కి 799 రూపీస్ అండి, కిడ్స్ కి 649 రూపీస్. ఇది ఏం లేదు, ప్రైస్ అంటే ఏం లేదండి. దీనికి ఏంటంటే మిగతా వాళ్ళందరూ ఏంటంటే నైట్ టైం ఆఫ్ చేసుకుని అన్ని చేసుకుని వెళ్ళిపోతారు. మాకు నైట్ టైం కూడా మేము ఎయిర్ కండిషనర్స్ ఆన్ లో ఉండాలండి, కస్టమర్ ఉన్నా లేకపోయినా. నెక్స్ట్ మాకు స్నో బాయ్స్ పనిచేసే లోపల కూడా ఎవ్రీ 1 ఇయర్ షిఫ్ట్ మారుతారండి. సో మాకు ఏంటంటే లోపల పని చేసే వాళ్ళు మళ్ళీ 1 అవర్ ఇంకో షిఫ్ట్ వెళ్ళాలి అలా అండి. అందుకని మాకేంటి ఎక్స్పెండిచర్ ఎక్కువ.